యువ నాయకుడు, బలమైన నాయకుడు, వేల కోట్ల ఉన్న నాయకుడు, వాళ్ళ నాన్నగారు ఒకప్పుడు ముఖ్యమంత్రి, వాళ్ళతో మనం ఎక్కడ పోటీ పోటీ పడగలం? సగటు మనుషులు. మనం ఎనిమిది జీపులు కొనుక్కుంటేనే మనం డబ్బులు తీసేసుకున్నామంట. ఎనిమిది జీపులకి. వాళ్ళ దగ్గర వేల కోట్లు ఉన్నాయి, సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, దానికి ఎవరో మాట్లాడరా? మీ కింద అన్ని మచ్చలు పెట్టుకొని మీరేంటే మమ్మల్ని మాట్లాడతారు? ఒక ఇరవై కోట్ల నుంచి పాతి కోట్లు ట్యాక్స్ కట్టగలిగే స్థాయి ఉన్నవాడిని, ఒక ఒకటిన్నర కోట్లు రుణం తెచ్చుకుంటే ఒక ఎనిమిది జీపులు కొంటాను నేను, నెలకి ఇన్స్టాల్మెంట్ కట్టుకుని తీసుకెళ్తా. దానికి కూడా మీరు కూర్చోబెట్టి మమ్మల్ని ఈ స్థాయి అంటే మీ పార్టీ నడపడానికి ఇంకెవరికి అర్హత లేదమ్మా, మీకేనా? మీరు దిగొచ్చారా బాబు మీరు? మీకేనా పార్టీ పెట్టే అర్హత? ఇంత ప్రజాభిమానం ఉన్నవాడిని, ఇంత బలం కలిగిన వాడిని మీరు ఇలా విమర్శిస్తున్న రేపు పొద్దున ఒక దళితుణ్ణి, ఒక వెనకబడ్డ బీసీ కులాల నుంచి వచ్చిన నాయకులు మీరు ఎలా చూస్తారు? ఇంకా ఒక రెల్లి కులస్తుడు రేపు పొద్దున్న ముఖ్యమంత్రి కావాలంటే కానిస్తారా మీరు? ఒక దళితుడిని ముఖ్యమంత్రి కానిస్తారా మీరు? ఒక కాపుని ముఖ్యమంత్రి కానిస్తారా మీరు? ఒక బలిజని ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టగలరా మీరు? ఒక శెట్టి బలిజని ఉన్నతమైన ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టగలరా మీరు? అంటే ఎవ్వరికీ రాజకీయ సాధికారత, రాజకీయ ఎవ్వరికి రాకూడదు, మాకే. అలా కుదరదమ్మా, ఆ రోజులు పోయినాయి. యాక్సెప్ట్ చేయాలి. జనాభా పెరుగుతోంది, జ్ఞానం పెరుగుతోంది.